ఆత్మీయులందరికీ నమస్కారం. Sri Guru హెల్దీ ఫ్యామిలీకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఏంటా నేను ఇలా ఉన్నానని చూస్తున్నారా? ఎస్, సో ఇదే ప్రత్యేకత. మనం ఈరోజు యోగి క్రియాస్లో, షట్ క్రియాస్లో ఒక అద్భుతమైనటువంటి షట్క్రియ నౌలి క్రియని నేర్చుకోబోతున్నాం. సో ఈ నౌలి క్రియను చూపెట్టాలంటే ఇలాగే ఉండాలి. సరే, ఇంతకుముందు మన యూట్యూబ్ ఛానల్లో Sri Guru Yoga and natural healing YouTube ఛానల్లో మనము యోగిక్ క్లెన్సింగ్ టెక్నిక్స్ అనే ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లో ఇంతకుముందు జలనేతి క్రియ, అలాగే అగ్నిసార క్రియ, ఇలాంటి క్రియల్ని మనం చూసుకున్నాం. వాటి యొక్క గొప్పతనం మనం అక్కడ చెప్పుకున్నాం. సో ఇప్పుడు మనం ఈరోజు nauli Kriya తెలుసుకుందాం. ఈ నౌలి అంటే ఏంటి అంటే హఠయోగ ప్రకారం నౌలి అంటే పేగులను శుద్ధి చేసేటువంటి క్రియ. So small intestine and large ఇంటెస్టైన్స్ని శుద్ధి చేసేటువంటి క్రియ. ఈ nauli Kriya చేయడం ద్వారా అనేకమైనటువంటి లాభాలు ఉంటాయి. అంటే పొట్టకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలన్నిటికీ అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి ఏ ఏ సమస్యలకు ఉపయోగపడుతుంది అది మనం nauli Kriya ముందు నేర్చుకున్న తర్వాత చూద్దాం. సో ఫ్రెండ్స్, ముందుగా చేసే ప్రక్రియ ఏంటంటే ముక్కుతో శ్వాస తీసుకొని నోటితో వదలాలి, ఇలా వదలాలి. సో ముక్కుతో శ్వాస తీసుకొని నోటితో వదిలేటప్పుడే మనం ఏం చేయాలి, ఒకవైపు వదులుతూనే ఇంకోవైపు ఈ విధంగా కాళ్ళను సపోర్ట్ తీసుకోవాలి. ఈ విధంగా బెండ్ అవ్వాలి. ఈ విధంగా బెండ్ అయిన తర్వాత శ్వాసను నోటితో వదిలేసాం కదా, వదిలేసి శ్వాసను బయటనే ఆపేయాలి. ఎంతసేపు ఆపాలి? మీకు ఇబ్బంది లేనంత వరకు. 5 సెకండ్స్ అవ్వచ్చు, 10 సెకండ్స్ అవ్వచ్చు, 20 సెకండ్స్ అవ్వచ్చు. ఇలా మనకి ఇబ్బంది లేనంత వరకు ఆపేసి, ఇక ఎంటీ స్టమక్ ఉంది కదా, ఈ ఎంటీ స్టమక్ని ఎడమ నుంచి కుడి వైపుకి, కుడి నుంచి ఎడమ వైపుకి, అంటే మళ్ళీ నౌలి రెండు క్రియలుగా ఉంటుంది. ఒకటి వమన నౌలి ఎడమ నుంచి కుడి వైపుకి, దక్షిణ నౌలి కుడి నుంచి ఎడమకి ఉంటుంది. సో నేను రెండు చూపిస్తాను. సో ముందుగా వమన నౌలి అంటే ఏందో చూద్దాం. అంటే ఎడమ నుంచి కుడి వైపుకి. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి, ఈ విధంగా. ఇది ఏం చేశాను నేను, ఎడమ నుంచి కుడికి వమన నౌలి అయిపోయింది. ఇప్పుడు కుడి నుంచి ఎడమకి దక్షిణ నౌలి అంటాం. మళ్ళీ సేమ్ ప్రక్రియ, శ్వాస ప్రక్రియ.
కదా. ఇది దక్షిణ నౌలి. అంటే వాస్తవానికి ఆరోగ్యపరంగా పేగుల యొక్క లార్జ్ ఇంటెస్టైన్ యొక్క మూమెంట్స్, పెరిస్టాలిసిస్ మూమెంట్స్ అంటారు. ఇవి మనకి రైట్ సైడ్ నుంచి స్టార్ట్ అయ్యి లార్జ్ ఇంటెస్టైన్ మూమెంట్స్ మాత్రం ఇలా ఎడమ వైపుకు ఉంటాయి. రైట్ సైడ్ స్టార్ట్ అయ్యి లెఫ్ట్ సైడ్కి వస్తాయి. ఈవెన్ మన మోషన్, మన స్టూల్ కూడా రైట్ సైడ్ నుంచి స్టార్ట్ అయ్యి సో అసెండింగ్ మళ్ళీ ఇలా సైడ్కి వచ్చేసి మళ్ళీ డిసెండింగ్ కింద నుంచి కిందికి వెళ్ళిపోతుంది, మోషన్ రూపంలో వెళ్ళిపోతుంది. సో దక్షిణ నౌలి చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఉపయోగం ఉంటుంది. సో మొదట్లో మీరు నేర్చుకునే ప్రయత్నం కనుక చేస్తే దక్షిణ నౌలి ముందు నేర్చుకోండి. ఇక మీరు మాస్టర్ అయిన తర్వాత, పర్ఫెక్ట్ అయిన తర్వాత ఎలా చేయవచ్చు అంటే వమనము దక్షిణము కలిపి చేయవచ్చు. ఎలా? ఒకసారి మళ్ళీ చూద్దాం. ఈ విధంగా. సో ఫ్రెండ్స్, మరి ఇది ముందుగా ఎవరు చేయకూడదో తెలుసుకుందాం. ముందుగా ఎవరు చేయకూడదు? ఇంటెస్టైనల్ అల్సర్స్ కానీ, గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ, స్టమక్లో అల్సర్స్ కానీ, పుండ్లు కనుక ఏమైనా ఉంటే, ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చేయకూడదు. ఇక అల్సర్స్ ఉంటేనే చేయకూడదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా చేయవచ్చు, ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నా చేయవచ్చు, ఎందుకంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ nauli Kriya షట్క్రియాలలో భాగంగా హఠయోగంలో శరీరాన్ని శుద్ధి చేసేటువంటి, ముఖ్యంగా పేగులను శుద్ధి చేసే అద్భుతమైన క్రియ nauli Kriya. ఇది చేయడం ద్వారా ఆకలి తగ్గిపోవడం ఉండదు, చక్కగా సమయానికి ఆకలి అవుతుంది. అలాగే తిన్నది అరగకపోవడం అనేది ఉండదు, చక్కగా అరుగుతుంది. ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు. కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు మాత్రం ప్రతిరోజు ఇది తప్పకుండా చేసుకోవాలి. అలాగే డయాబెటీస్ ఉన్నటువంటి వారికి, అలాగే లివర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఇది సూపర్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా స్త్రీలకి మెన్స్ట్రుయేషన్ ప్రాబ్లమ్స్కి సంబంధించి అబ్డామినల్ పెయిన్స్ రాకుండా ఉండడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ కూడా అన్నింటిలో మూమెంట్ వస్తున్నాయి కాబట్టి. అంతేకాకుండా సో యూరిన్ ప్రాబ్లమ్స్ కానీ, లేదా స్త్రీలకు సంబంధించి యూటరిన్ ఫైబ్రాయిడ్స్ కానీ, ఓవరియన్ సిస్ట్ కానీ, వాటికి కూడా చాలా కపాలభాతి, అగ్నిసారక్రియ, అలాగే ఈ nauli Kriya, ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తాయి ఫ్రెండ్స్. సో ఈ మధ్యలో అనేక రకాల సమస్యలు, అంటే నాభి నుంచి, పొట్ట నుంచి ఈ గైనిక్ ఏరియా వరకు స్త్రీ పురుషులకి ఎవరికైనా సరే చాలా అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి కొంచెం కొంచెం ప్రయత్నం చేయండి. nauli Kriya రావాలంటే ముందు అగ్నిసార క్రియ రావాలి. ఈ అగ్నిసార క్రియ ఎలా చేయాలన్నది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో దాన్ని చూసి అగ్నిసార క్రియ ఎలా చేయాలో నేర్చుకోండి. అలాగే ఒక చివరిగా ఒక చిన్న టెక్నిక్ చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు గుర్తుండి రోజు నేర్చుకోవాలంటే చక్కగా స్నానం చేసేటప్పుడు బాత్రూంలోనే అగ్నిసార క్రియ కానీ నౌలి కానీ ఇది అలవాటు చేసుకోండి, తప్పకుండా ఉంటుంది. సో చాలా బాగా వస్తుంది, కానీ చేయగా చేయగా చాలా ఈజీగా వస్తుంది friends. So thank you very much my dear friends. అలాగే మరిన్ని క్రియల గురించి మనం మరొక వీడియోలో నేర్చుకుందాం. నమస్తే, thank you.